హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mounica Sasi journey. ఈరోజు వచ్చేసి మటను గోంగూర కర్రీ ఎలా చేయాలో నేను చెప్తాను. కావాల్సిందండి ఫ్రెష్గా మంచిగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకున్నటువంటి మటన్. ఇక్కడ నేనైతే కిలో తీసుకున్నాను. ఇది ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకోండి. ఇది మరీ ముదురుది కాదు, మరీ లేతది కాదండి, మీడియంగా ఉంది ఈ మటన్ అనేది. కొంతమంది విడిగా కూడా ఉడకబెట్టుకుంటారు, బట్ మేమైతే కుక్కర్లోనే అది కుక్ చేసేస్తాము. మాకు అలాగే అలవాటు అండి. కొంతమంది అయితే విడిగా సపరేట్గా కుక్కర్లో కాకుండా మామూలుగా కుక్ చేసుకుంటారు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. అలాగే కళ్ళుప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద గ్లాసు వాటర్ యాడ్ చేసేస్తున్నాను. అర్థమైంది కదా? ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి, వాటర్ ఈ 4 యాడ్ చేసేసి 5 విజిల్స్ రానియండి మీడియం ఫ్లేమ్ మీద. చూడండి, మన మటన్ అనేది మంచిగా కుక్ అయిపోయింది. ఇట్లాంటి మూలిగే మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎక్కడ ముక్క చెదరలేదండి. ఇప్పుడు గోంగూర ఎలా ఉడకపెట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఒక గిన్నెలోకి మంచిగా శుభ్రంగా కడుక్కున్నటువంటి ఎర్ర గోంగూరని తీసుకోండి. ఎర్ర గోంగూర అయితేనే పులుపు ఎక్కువ ఉంటుంది, పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నిలువుగా చీల్చుకున్న మిర్చి యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇదండి స్పెషల్. ఒక 5 లవంగాలు, 5 దాల్చిన చెక్క యాడ్ చేస్తున్నాను. ఇది గోంగూరకి మంచి టేస్ట్ ఇస్తుందండి. అలాగే ఒక చిన్ని స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను మరియు పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను వాటర్ యాడ్ చేస్తానండి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇవి ఉడకబెట్టేసుకొని ఎనుపుకోవాలి. నేనైతే పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నానండి, ఎనుపుకోలేదు. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న మటన్ సపరేట్గా పెట్టుకున్నాము, అలాగే ఉడికించి పెట్టుకున్నటువంటి గోంగూర కూడా సపరేట్గా పెట్టుకుంటాము. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ బాగా కాగనివ్వాలండి. కాగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ 4 ఆనియన్స్ తీసుకున్నానండి.
ఇప్పుడు ఇవి దోరగా వేయించుకోవాలి. అలాగే ఇందులో ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 3 రెమ్మల కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి మనము. ఫ్రై అయిపోయాక టమాటాలు వేయాలి. 2 టమాటాలు వేసానండి నేను ఇక్కడ. ఇవి మంచిగా మగ్గనీయాలి. మగ్గిపోయాయి టమాటాలు. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అలాగే 1 స్పూను ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను అర స్పూను గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇవి ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనం సపరేట్గా ఉడకపెట్టుకున్నాం కదా మటను, అది ఎత్తి ఈ గిన్నెలోకి, ఈ ఆనియన్స్ టమాటాలు ఫ్రై అవుతున్నటువంటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి వాటర్తో పాటు. ఒకసారి గెరిటతో కలిపెట్టేసుకోండి. ఇక్కడ మన ముక్కలు అయితే బాగా ఉడికినాయి కానీ చెదరలేదండి, అది గమనించుకోవాలి మీరు కూడా. వాటర్ అయితే యాడ్ చేయకుండా కుక్ చేయండి, కొంచెం దగ్గర పడనివ్వండి కూర అయితే. నేను ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఉప్పు వేసానండి, అందువల్ల నేను మళ్ళీ సపరేట్గా వేయలేదు. ఉప్పు కారాలు మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను గోంగూర పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను. మంచిగా ఒకసారి అంతా కలబెట్టేసుకోండి. ఈ పేస్ట్ అనేది వేసేసాక నాకు కారం ఘాటు అయితే సరిపోయింది కానీ ఉప్పు కొంచెం తగ్గిందండి. నేనైతే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు అనేది వేసుకున్నాను కొంచెము. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నాను. చూడండి దగ్గర పడిపోయింది, గుజ్జుగా కూడా అయిపోయింది. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి గోంగూర మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, ముక్క కూడా ఎక్కడ చెదరలేదు, దగ్గర పడిపోయిందండి. ఇంకా ఆపేశాను. చూడండి పొగలొస్తూ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ట్రై చేయండి, చాలా ఈజీ కదా. మీలో ఎంతమందికి గోంగూర మటన్ అంటే ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.